దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు దేవుడు ఈరోజు సరాసరిగా స్పష్టంగా సూటిగా నీతోనే మాట్లాడుతూ తెలియపరుస్తున్నాడు. ఇదిగో, నువ్వు ఏ ప్రయాసతో ఉన్నావో, ఏ యొక్క భారాన్ని నువ్వు మోస్తున్నావో, కానీ నా కుమారుడా, కుమార్తె, నా యొద్దకు నీవు వచ్చినట్లయితే నేను నీకు విశ్రాంతిని కలగజేస్తాను. విశ్రాంతి లేక, రెస్ట్ అనేది లేకుండా అనేక రకాల సమస్యల చేత కుమిలి కృషించి నశించిపోతున్నటువంటి సమస్త జనులారా, నా దగ్గరికి రండి, నా యొద్దకు రండి. మీరు నా యొద్దకు వస్తేనే నేను మీకు విశ్రాంతిని ఇవ్వగలుగుతాను. నేను చేయి చాచి పిలుస్తా ఉన్నాను. కోడి తన పిల్లల్ని తన రెక్కల కింద కాపాడడానికి కాపాడుతాను. ఆకాశంలో గ్రద్ద పక్షి కోడి పిల్లల్ని ఎత్తుకొని పోవడానికి వచ్చినప్పుడు ఆ కోడి తన పిల్లల్ని పిలుస్తుంది. పిలిచినప్పుడు ఏ కోడి పిల్లలు అయితే తన కోడి రెక్కల కిందకు పరిగెత్తుకుంటూ వస్తాయో అప్పుడు ఆ కోడి కింద రెక్కల కింద పిల్లలు సురక్షితంగా కాపాడపరచబడతాయి. అదే ఏదైతే కోడి పిల్ల తల్లి కేకకు తల్లి పిలిచినప్పుడు రాకుండా నాకేం కాదులే అనుకుని ఉన్నప్పుడు అది ఏమవుతుందంటే ఆ గ్రద్ద వచ్చి దాన్ని ఎత్తుకొని పోవడానికి అవకాశం ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు నా దేవుడు కూడా నేను పిలుస్తూ ఉన్నాడు. రెండు చేతులు చాపి, కలుడు శిలుడు బలియాగమైనటువంటి రెండు చేతులు చాపి పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నీ ప్రయాస దేవుని తెలుసు, నీ బాధ దేవుని తెలుసు. అందుకే ప్రయాసతో ఉన్నావా, కష్టపడుతున్నావా, బాధల్లో ఉన్నావా, భారం మోస్తున్నావా, మోయలేకపోతున్నావా, ఆ భారాన్ని మోయలేక ఏం చేయాలో అర్థం కాకపోతున్నావా, ఇది నా వల్ల కాదు, ఈ భారాన్ని మోయలేను, నేను ఏం చేయలేను అని అనుకుంటున్నావు కావచ్చు. అయితే దేవుడు ఇస్తున్న గొప్ప పిలుపు ఏంటంటే, నా యొద్దకు రండి. ఎవరి యొద్దకు ఎంతమందో మనుషుల దగ్గరికి వెళ్తున్నావు కావచ్చు, ఎక్కడెక్కడో తిరుగుతున్నావు కావచ్చు, నా సన్నిధికి రండి, నా మందిరానికి రండి, నాతో సహవాసం చేయండి, నా పిల్లలతో సహవాసం చేయండి, రండి. నీ భారము నీ ప్రయాసాన్ని తీసివేస్తాను. నా దగ్గర నేను మీకు విశ్రాంతి విశ్రాంతి, రెస్ట్. రెస్ట్ అనేది లేకుండా కష్టపడుతున్నావు కావచ్చు, రెస్ట్ అనేది లేకుండా తిరుగుతున్నారు కావచ్చు. దేవుడికి రెస్ట్ చేయబోతున్నాడు, దేవుడిని సంతోషంతో ఇవ్వబోతున్నాడు, నీ దుఃఖం తొలగింప చేయబోతున్నాడు, నీకు ఆనందాన్ని కలగజేయబోతున్నాడు. నువ్వు ఎన్నడూ లేని విధంగా దేవుడి చేటి గొప్ప బహుమానం ఆశీర్వాదం పొందుకోబోతున్నావు. ఈ మాట నమ్మితే ఖచ్చితంగా జీవితంలో అద్భుతం చూడగలుగుతావు. ఓ సహోదరి సహోదరుడా, ఈరోజు ఏ కష్టంలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు, ఎక్కడెక్కడి నుంచి ఈ మాట వింటున్నావు, చెప్పుకోలేని బాధలో ఉన్నావా? బాధపడకు, ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. దుఃఖంతో బాధపడుతున్నావా? ఈ దుఃఖం ఎవరు తీస్తారు? ఈ కన్నీళ్ళు ఎవరు తీరుస్తారు అనుకున్నావు కావచ్చు. దేవుడు తుడిచి వేస్తాడు ఈ కన్నీళ్ళను. రోదిస్తున్నావు కావచ్చు, బాధపడుతున్నావు కావచ్చు, నా కుటుంబ పరిస్థితి, నా భర్త, నా భార్య, నా పిల్లల పరిస్థితి ఏంటిది, చెప్తే మాట విని పరిస్థితిలో ఉంటున్నారు నా కుటుంబం అని చెప్పేసి ఏడుస్తున్నారేమో. బాధపడకండి, ధైర్యంగా ఉండండి. దేవుడిచ్చే వాగ్దానాన్ని నమ్మండి. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. జాబ్ లేదని, ఇంత చదువు చదువుకున్న జాబ్ లేదని బాధపడుతున్నావేమో, బాధపడకు, దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఈ మాట నమ్ము, ఎత్తిపట్టి ప్రార్థించి ఖచ్చితంగా నీ విషయంలో కావచ్చు, నీ పిల్లల విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో దేవుడు మార్గాలు తెరుస్తాడు. దేవుని ఒక వాక్యం ఉందంటే ఆ వాక్యాన్ని ఎత్తిపడుతూ మాటి మాటికి ప్రార్థన చేస్తూ దాన్ని ధ్యానం చేయాలి. నాకు ఇది లేదు అది లేదు అనుకోవద్దు. నాకు వాక్యం ఉన్నది, నాకు దేవుని వాగ్దానం ఉంది, ఈ వాక్యం వాగ్దానమే నాకు సహాయం చేస్తుంది నమ్మాలి. అవునండి, అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు కూడా ఆ ఆరోగ్యం కలగాలంటే దేవుడిచ్చే వాగ్దానం నమ్మండి. ఆయన వాగ్దానం స్థిరమైనది, ఆయన వాగ్దానం బలమైనది, ఆయన ఇచ్చే వాగ్దానం ఏ గొప్ప కార్యాన్ని చేయగలిగేది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నేను నా జీవితంలో ఎదురుతుంది నిందలు, బాధలు, అవమానాలు, శోధలు, వాటిని పట్టించుకోక ప్రయాసంతో, ఈ రోజులు ఎక్కడ చూసినా ప్రయాసం ఉందండి, ఎక్కడ చూసినా భారంతో మోసుకుని వెళ్తున్నారు. ఆ భారం తొలగిపోవాలి. దేవుని నమ్మిన మనం కూడా దేవునికి ఎప్పుడైతే దేవునికి నీ సమస్యలన్నీ చెప్పుకుంటావో అప్పుడు ఆయన మీద వేసినట్టు అవుతుంది. ఆయన మీద వేయండి, నీ భారం నా మీద మోపమంటున్నాడు దేవుడు, ఆయన మీద వేయాలి. ఎప్పుడైతే చెప్తావో వెంటనే వెంటనే ఆయన తీసేసుకుంటాడు ప్రార్థనలో. సో నువ్వు ఇంకా నీ భారం నువ్వే మోస్తున్నావు అంటే నువ్వు ఆయనకు ప్రార్థన చేయట్లేదు అర్థం. ఎప్పుడైతే ఆయన ప్రార్థన చేస్తావో నీ భారం ఆయన తీసుకుంటాడు, దాన్ని నా దేవుడు తొలగింపజేస్తాడు, నీకు రెస్ట్, విశ్రాంతిని కలగజేస్తాడు. కనుక ఇంత గొప్ప సంతోషకరమైన విషయాన్ని దేవుడు రోజు తెలియపరుస్తుండగా ప్రార్థన చేసుకుని చదువు దైవ దీవెన పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుల ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రం, సహాయం దయచేయండి. ప్రయాసపడి భారం మోస్తున్న జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను వాగ్దానం ఇచ్చావు కదా. ఇదిగో ఈనాడు నీ సన్నిధికి వస్తున్నాము, విశ్రాంతి దయచేయండి, సంతోషం దయచేయండి, సమాధానం దయచేయండి, ఆరోగ్యం దయచేయండి, ఆశీర్వాదం దయచేయండి. ప్రతిదీ నీ నా మహిమార్థం నిలబెట్టి వేడుకుంటున్నాం ప్రభా, నీకు వందనాలు. యేసయ్యానికి స్తోత్రం సహాయం దయచేయండి. నీ కృప వెంబడి కృపను, నీ దయ వెంబడి దయ, నీ జాలి వెంబడి జాలిను అయ్యా మా పట్ల చూపించి సహాయం దయచేయమని వేడుకుంటాం. అయ్యా కష్టంలో, నష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, బాధలు, బలహీనతల్లో ఉన్న ప్రతి బిడ్డకు నీ సహాయం దయచేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న ఆరోగ్యాలు దయచేయండి. జాబ్ లేని వారికి జాబ్ దయచేయండి. వారు ఉన్న చదువు చదవడానికి సహాయం దయచేయండి. నీ కృపా సన్నిధి క్షేమం కాపుదల సహాయం దయచేయమని ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యం ద్వారా విని బలపరచబడుతున్నారు అందరికీ ఇంకా ఇంకా గొప్ప దీవెనలు దయచేసి మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్.